గుడ్ ఈవినింగ్ అండి. మాకు నాలుగు ముప్పై ఒక్క నిమిషాలకు ఎస్వీఎస్ ఫామ్లో అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పి ఆపోజిట్లో ఉన్న సినాప్టిక్స్ ల్యాబ్లో పనిచేస్తున్నటువంటి రామకృష్ణారెడ్డి గారు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వెంటనే మేము యలమంచిలి యొక్క అగ్నిమాపక వాహనాన్ని వెంటనే టర్న్అవుట్ చేశాము. టర్న్అవుట్ చేసిన వాహనం వచ్చేసరికి కొద్దిగా ఎక్కువ మంటలు మరియు పొగలతో వ్యాపించి ఉన్నది. దాని తర్వాత మిగతా ఇక్కడ ఫార్మాలో మిగతా ఉన్నటువంటి ఏపీఎస్ఈజెడ్ వెహికల్ని, ఏషియన్ పెయింట్స్ వెహికల్ని, లారస్ వెహికల్ని కూడా టర్న్అవుట్ చేయడం జరిగింది. ఇమీడియట్గా అవి కూడా ప్రమాద స్థలానికి చేరుకున్నాయి. మీన్వైల్ దీంతో పాటు మా దగ్గర మిగతా అనకాపల్లి వెహికల్ని, వైజాగ్లో ఉన్న వెహికల్ కూడా టర్న్అవుట్ చేయడం జరిగింది. మొత్తం సెవెన్ వెహికల్స్ వచ్చాయి సార్. సెవెన్ వెహికల్స్ వచ్చి ఇమీడియట్గా మాకు నాలుగు ముప్పై ఒకటి అంటే ఇక్కడికి వచ్చేసరికి ఒక పది నిమిషాలు పావు గంట టైం పట్టిన వెహికల్స్ ఇక్కడ రావడానికి ఇమీడియట్గా మేము ఫైవ్ ఫార్టీ ఫైవ్ థర్టీ మధ్యలో మేము ఈ ఫైర్ని అంతా కూడా కంట్రోల్ చేయడం జరిగింది సార్. యాక్చువల్గా ఈ ప్రమాదం జరిగే టైంకి ఇక్కడ పద్నాలుగు మంది వర్క్ చేస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. పద్నాలుగు మంది కూడా సేఫ్గానే బయటికి రిస్క్ అయిపోయారు సార్. ఎవరికి కూడా ఎటువంటి ప్రమాదం అయితే సంభవించలేదు.
రామిల్లి యూనిట్స్ మనకి సెజ్లో ఒక ఎస్వీఎస్ ఫార్మాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇన్సిడెంట్ వచ్చేసి ఫైర్ అయింది. ఫైర్ అయిన వెంటనే ఇమీడియట్గా చుట్టుపక్కల ఈ సరౌండింగ్ కంపెనీ కొంచెం మొత్తం అంటుకునింది అనమాట. రెస్క్యూ అనేది ఇమీడియట్గా వచ్చాము. ఇమీడియట్గా ఒక మన ఇండస్ట్రియల్ ఎస్ఓపి ఏదైతే ఉందో మన ఎస్పీ సార్ తుహిన్ సిన్హా సార్ ఒక డిజైన్ చేశారు. దాని ప్రకారం అందరూ కూడా ఇమీడియట్ రీచ్ అయిపోయాము. అలాగే మన డిఎఫ్ఓ గారు కూడా ఇమీడియట్గా వాళ్ళ టీంతో రీచ్ అయిపోయారు. సో ఫైర్ అనేది కంటైన్ జరిగింది సక్సెస్ఫుల్గా డిఎఫ్ఓ ఫైర్ వాళ్ళ హెల్ప్తో. అలాగే పోలీస్ కూడా ఇనఫ్ సపోర్ట్ ఇస్తున్నారు. క్యాజువాలిటీస్ అయితే ఏం లేవు వెళ్ళినాం. వెరిఫికేషన్ కూడా జరిగింది. మొత్తం ఫోర్టీ మెంబర్స్ ఉన్నారు. Everyone were evacuated from the place. Currently further incident ఏంటి, ఎందుకు జరిగింది అనేది ఇండస్ట్రీస్ ఇన్స్పెక్టర్ అలాగే బాయిలర్స్ ఇన్స్పెక్టర్ వాళ్ళు చెప్తారండి. కరెంట్లీ రెస్క్యూ మెజర్స్ అన్ని కూడా మేము ప్రాపర్గా తీసుకున్నాం. Thanks.
Sir
ఏం లేదు, క్యాజువాలిటీస్ ఏం లేవు.
హలో
ఏమో అందులో ఏదైనా పేలితే ఏం లేదు, చెప్పలేం కదండి.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, స్లోగా ఓపెన్ చేయి, స్లో స్లో.
ఏమో అందులో ఏదైనా పేలితే రావడానికి ఏం లేదు. ఏం లేదు, చెప్పలేం కదండి. ఉమ్.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. స్లోగా ఓపెన్ చేయి, స్లో స్లో.
వస్తుంది బాగా.
ఆ, వస్తుంది. మనోడు చాలా కాస్ట్లీ కదా.
వాటర్తో సహా కనబడుతుంది.
ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను.
మా వాళ్ళు ఎప్పుడు వస్తున్నారు?